Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కబాబ్ బిర్యానీ చేయబోతున్నానండి, దమ్ బిర్యానీ. అది ఎలా చేస్తాననేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా కబాబ్స్ తీసుకున్నానండి. తీసుకున్న దానికి పసుపు, ఉప్పు, కారం, కొంచెం నిమ్మరసం అన్నీ పట్టించి మసాలా, గరం మసాలా కూడా వేసి నేను ఒక హాఫ్ డే అనే నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో నేను మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా నేను మిక్సీ పట్టి ఆ పేస్ట్ని కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం కారం, పుదీనా, కొత్తిమీర, కొంచెం నిమ్మరసం, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. పెరుగు కూడా వేస్తున్నాను. ఉప్పు కూడా నేను తగినంత వేసాను ఆల్రెడీ, కొంచెం పడుతుంది కనుక ఇంకో కొద్దిగా వేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. రైస్ ఉడికించుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కొంచెం పడుతుంది, ఎందుకంటే మసాలా ఇవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకోవాలి కనుక. ఈలోగా చక్కగా బాగా మ్యారినేట్ అయ్యి ఉంటుంది ఈ కబాబ్స్ అనేవి. రైస్ అయితే నేను ఆ గ్లాస్ చూపించిన విధంగా నేను 3 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న రైస్ని నేను ఉడకపెట్టుకుంటున్నాను. రైస్లో నేను బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను. బిర్యానీకి సంబంధించింది పచ్చిమిర్చి వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర, నూనె, కొంచెం ఉప్పు వేసుకుని రైస్ని అయితే ఉడకపెట్టుకుంటున్నానండి. నేను బిర్యానీ మసాలా ప్రత్యేకించి వేసే దాంట్లో ఎక్కువ యాలకులు, కొంచెం షాజీరా, సోంపు అవి ఎక్కువ వేస్తాను, సువాసనగా ఉంటుందని. లవంగాలు అనేవి కొంచెం తక్కువ వేస్తానండి. ఘాటు ఎక్కువ కన్నా సువాసన ఉంటేనే నాకు ఇష్టం. నేను అలాగే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఒక బాండీ పెట్టుకున్నానండి. ఇలాంటి బాండీ అయితే చక్కగా బాగుంటుంది. ఇలాంటి పెద్ద సైజు మూకుడు లాంటిది ఏదైనా తీసుకుంటే కుక్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. 3 ఎగ్స్ అనేవి ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. వాటిని కూడా ముందుగా వేపుకుందామండి. నేను 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకుని ఎగ్స్ని వేపుకుంటున్నాను. ఒక్కొక్కళ్ళు ఎగ్స్ వేపుకోకుండా మామూలుగానే ఉంచుకుంటారు. నాకైతే అలా ఇష్టం ఉండదు, నేను కంపల్సరీ వేపుతాను. ఎగ్స్ వేపుకున్న ఆ ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాము. మనకు నెయ్యి ఎక్కువ ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి అయితే నాకు అవైలబుల్గా లేదు, నేను అది వేయట్లేదు. కేవలం నూనెతోటే నేను ఈరోజు కబాబ్ దమ్ బిర్యానీ అనేది చేయడం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఉల్లిపాయలు ఎంత వేగితే బిర్యానీకి అంత టేస్టు. బాగా ఎర్రగా వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ బిర్యానీకి కాదండి, ఏ బిర్యానీ చేసుకున్నా మనం ఉల్లిపాయలు అనేవి చాలా ఎర్రగా వేపుకుని పక్కన పెట్టుకుంటే బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను రైస్ని అయితే ఉడికించేసుకుని వార్చుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా వేపుకోవాలి ఉల్లిపాయల్ని.
వేపుకునే దాంట్లో నేను ఒక పెద్ద సైజు బంగాళదుంప కూడా తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటా కూడా తీసుకుని పెద్ద సైజు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఎక్కువ ఏదైనా నాన్ వెజ్ ఐటెం బిర్యానీ చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇలాగా వెజ్ కూడా వేస్తూ ఉంటాను. లుక్ వైజ్ బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ బాగుంటుందని మధ్య మధ్యలో నేను బంగాళదుంప అలాంటివి కూడా యూస్ చేస్తూ ఉంటానండి. నేను కబాబ్స్ వేసి కొంచెంసేపు నేను బాగా మగ్గబెట్టాను. తర్వాత టమాటా ముక్కలు వేసాను, అలాగే బంగాళదుంప ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం మగ్గితే బాగుంటాయి. కొత్తిమీర కూడా మనం తగినంత వేసుకోవచ్చండి. పుదీనా ఇష్టమైతే పుదీనా ఎక్కువ వేసుకోండి, కొత్తిమీర ఎక్కువ ఇష్టమైతే కొత్తిమీర ఎక్కువ వేసి చక్కగా కుక్ చేసుకోండి. ముందుగా కుకింగ్ అనేది చక్కగా కుక్ చేసిన తర్వాతే మనం బిర్యానీ రైస్ అనేది వేసుకోవాలి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలా చక్కగా మన గ్రేవీ చిక్కగా అయ్యే వరకు కొంచెం కుక్ చేసుకుంటే చక్కగా కుకింగ్ బాగుంటుందండి. ఇప్పుడు రైస్ మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, 70% నేను రైస్ని కొంచెం పలుగ్గానే కుక్ చేసి పక్కన పెట్టుకుంటాను. మిగతా 20% మనకి ఎక్కువగా మనం వంట చేసేటప్పుడు అంటే మనం దమ్ పెట్టేటప్పుడు చక్కగా కుక్ అవుతుందండి బిర్యానీ రైస్ అనేది. నేను రైస్ అంతా కూడా వేసుకుని చక్కగా అప్లై చేసేసుకున్నాను. కర్రీ మీద బిర్యానీ మసాలా కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ ఇష్టమైన వాళ్ళు నెయ్యి ఎక్కువ వేసుకోండి. నేనైతే నెయ్యితో ప్రిపేర్ చేయట్లేదు కనుక ఆయిల్ మాత్రమే ఉపయోగించాను. పచ్చిమిర్చి కూడా నేను పైన వేసుకుంటున్నాను, ఎందుకంటే కారం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. మనం ఉల్లిపాయలు వేపిన దాంట్లోనే పచ్చిమిర్చి ఉంచుకుంటే అందువల్ల బాగా మెత్తబడిపోతాయని నేను అలా చేస్తూ ఉంటాను. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలని ముందు ఒక 5 నిమిషాలు. తర్వాత ఇలాంటి అట్ల రేక్ తీసుకుని దాని మీదకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత బిర్యానీ కుక్ చేసుకోవడమే. తర్వాత బిర్యానీ చక్క పొడి పొడిలాడుతూ వస్తుంది చూడండి. ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం చాకు పెట్టి చూస్తే చక్కగా అలాగా అంటుకోకుండా ఉండాలి. అదే బిర్యానీ ప్రాసెస్ అనేది. అంటుకోలేదు చూడండి, ఇదే చూసుకోవడం. బిర్యానీ చేయడం చాలా ఈజీ అండి. కబాబ్ బిర్యానీ కదా, ఏ బిర్యానీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది కదా, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ కబాబ్ బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి friends. Thank you for watching. Thank you అండి.